నెల్లూరు జిల్లా కలువాయి మండలం తోపుగుంట గ్రామంలో వెలిసి ఉన్న గ్రామదేవత శ్రీ సత్యమ్మ తల్లికి పాల పొంగళ్ళు కార్యక్రమానికి తోపుగుంట అగ్రహారం గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని రకరకాల పుష్పాలతో అలంకరించారు. అనంతరం గ్రామంలోని మహిళలు వారి ఇళ్ల నుండి పొంగళ్లు పెట్టేందుకు అలంకరించిన బుట్టలలో సామాగ్రితో మహిళలు భారీ ర్యాలీగా మేళతాళాల ఊరేగింపుతో భారీగా బాణాసంచా పేలుస్తూ వచ్చి అమ్మవారి సన్నిధికి చేరుకుని అమ్మవారికి పాల పొంగళ్లు నైవేద్యాలు వండి అమ్మవారికి సమర్పించారు. ఈ కార్యక్రమంలో అమ్మవారి పూల అలంకరణ భక్తులందరినీ విశేషంగా ఆకర్షించింది. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు రాష్ట్రంలోని అనేక ప్రాంతాల నుండే కాక ఇతర దేశాల్లో నివసిస్తున్న అనేక కుటుంబాలు పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఆ, నా పేరు శ్రీకాంత్ అండి. ఆ, నేను తోపుగుంట అగ్రహారంలో ఉంటానండి. ఆ, మేము ఇక్కడ చిన్నప్పటి నుంచి ఇక్కడే చదువుకున్నాను. ఆ, ఈ మధ్య ఒక పది సంవత్సరాలుగా కెనడా వెళ్ళి అక్కడ సెటిల్ అయి ఉన్నాము. ఆ, ఈ గ్రామదేవత మీద, ఆ, వారు అమ్మవారి మీద చాలా భక్తి వల్ల మేము ప్రతి సంవత్సరం నమ్మకంతో ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి ఆ, ఈ దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాము. ఈ సంవత్సరం కూడా దీనికోసం ఎన్ని పనులు ఉన్నా కానీ మానుకొని అమ్మవారి దర్శనం చేసుకోవడం కోసం ఈ ఆ, పాల పొంగళ్ళ కోసం వచ్చామండి.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును.
ఫిబ్రవరి పదిహేనవ తేదీ రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు గ్రామోత్సవము. అదాని పోర్టు వారిచే అన్నదానం. ఫిబ్రవరి పదహారవ తేదీ పార్వతీ పరమేశ్వర పరిణయ మహోత్సవం. ఫిబ్రవరి పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి శతరుద్రియ అభిషేకం, ఇరవై ఏడు రకముల విశేష ద్రవ్యాభిషేకము, అన్నాభిషేకం. ఫిబ్రవరి పదిహేడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు అన్నలింగ ప్రతిష్ఠ. దేవస్థానం వారిచే అన్నదానం. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీ మామిడాల శ్రీనివాసులు గారు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు పి గిరికృష్ణ, కార్యనిర్వహణాధికారి.